Governor quota MLC నియామకంపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. గతంలో హైకోర్టు ఇచ్చిన ఆర్డర్పై సుప్రీంకోర్టు స్టే విధించింది. కొత్త నియామకాలు చేపట్టకుండా ఆర్డర్ ఇవ్వాలని పిటిషనర్ తరపున న్యాయవాది కపిల్ సిబల్ పిటిషన్ దాఖలు చేశారు. కొత్త నియామకాలు ప్రభుత్వ బాధ్యత అని ధర్మాసనం స్పష్టం చేసింది. బీఆర్ఎస్ నేతలు దాసోజు శ్రవణ్, సత్యనారాయణ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తెలంగాణ గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవుల నియామకం గవర్నర్ తిరస్కరించడంపై వీరు ఇద్దరు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తమకు న్యాయం చేయాలంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. గతంలో గవర్నర్ దాసోజు శ్రవణ్, సత్యనారాయణల నియామకాలు తిరస్కరిస్తూ జారీ చేసిన ఉత్తర్వులను రద్దు చేస్తూ తీర్పు వెలువరించింది ధర్మాసనం. గవర్నర్ కోటా ఎమ్మెల్సీ నియామకంపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. గతంలో హైకోర్టు ఇచ్చిన ఆర్డర్పై సుప్రీంకోర్టు స్టే విధించింది. కొత్త నియామకాలు చేపట్టకుండా ఆర్డర్ ఇవ్వాలని పిటిషనర్ తరపు న్యాయవాది కపిల్ సిబల్ పిటిషన్ దాఖలు చేశారు. కొత్త నియామకాలు ప్రభుత్వ బాధ్యత అని ధర్మాసనం స్పష్టం చేసింది. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్,
ఈ రోజు సుప్రీంకోర్టులో కీలక విచారణ అనేది కూడా జరిగింది. తెలంగాణకు సంబంధించి ఏదైతే ఎమ్మెల్సీ నియామకానికి సంబంధించిన కేసు ఏదైతే ఉందో దానిపైన సుప్రీంకోర్టులో విచారణ అనేది కూడా జరిగింది. గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీ నియామకం పైన సుప్రీంకోర్టు కీలక ఆదేశాలను కూడా జారీ చేయడం జరిగింది. సో దీంట్లో తెలంగాణ ప్రభుత్వానికి కొంత ఊరట అనేది కూడా లభించింది. హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ పైన సుప్రీంకోర్టు స్టే అనేది కూడా విధించింది. కొత్త నియామకాలు చేపట్టకుండా ఆర్డర్ ఇవ్వాలని చెప్పేసి పిటిషనర్ తరపు న్యాయవాది కపిల్ సిబల్ కోర్టును కోరడం జరిగింది. కొత్త నియామకాలు అనేటివి ప్రభుత్వ బాధ్యత అని చెప్పేసి ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే ఇటు సుప్రీంకోర్టు బీఆర్ఎస్ నేతలు దాసోజు శ్రవణ్, కుర్ల సత్యనారాయణ ఆశ్రయించారు. అయితే తెలంగాణ గవర్నర్ తరఫున ఈ పిటిషన్ అనేది కూడా దాఖలైనట్టుగా సమాచారం. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవుల నియామకం గవర్నర్ తిరస్కరించడం పైన సుప్రీంకోర్టులో ఇప్పటికే దాసోజు శ్రవణ్ ఒక పిటిషన్ అనేది కూడా వేశారు. అయితే తమకు న్యాయం చేయాలని చెప్పేసి దాసోజు శ్రవణ్, కుర్ర సత్యనారాయణ కూడా గతంలో సుప్రీంకోర్టును ఆశ్రయించడం కూడా జరిగింది. అయితే గతంలో దాసోజు శ్రవణ్, కుర్ర సత్యనారాయణ నియామకాలను గవర్నర్ తిరస్కరిస్తూ జారీ చేసిన ఉత్తర్వులను రద్దు చేస్తున్నట్టు హైకోర్టు తీర్పు అనేది కూడా వెల్లడించింది. సో మొత్తం మీద కూడా దీనిపైన క్లారిటీ అనేది కూడా ఇవ్వాల్సిందిగా కూడా తెలంగాణ హైకోర్టు, తెలంగాణ గవర్నర్ తరపు కార్యాలయం సుప్రీంకోర్టును ఆశ్రయించడం కూడా జరిగింది. సో సుప్రీంకోర్టు ఈ మేరకు ఈ రోజు ఉత్తర్వులు అనేది కూడా జారీ చేసింది. జస్టిస్ విక్రమ్ నాథ్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఈ మేరకు తీర్పునిచ్చినట్లుగా సమాచారం.
Right, thank you Shirish.